అంగడి.షాహీదా గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదవ జతగా పదహారవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగరపల్లి. ఏంది ఎక్సిలేటరా తిప్పి వచ్చే తెలుస్తుంది సినిమా వారు దొక్కినావు. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నిలవలేనా మంచాలు ఒకరు పోతాయి చిలక
సుబ్బాడి ఈరోజు ఆఫ్ ఇస్తలే, చిక్కడన్నా ఆఫ్ అన్నా పెడతలే. ముందు ఆఫ్ అయిపోయింది ఇప్పటికే, ఆ మిగిలింది కూడా అయిపోతే పోతాడు ఇప్పుడు. కేకా బసవా సుబ్బాడి మ్యాచ్లో చిన్న ఆఫ్ ఉందాడా అయిపోలే శతకట్టలా. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ కాదరవల్లి స్వామి వారి ఆశీస్సులతో అంగడి.షాహీదా గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అంగడి.షాహీదా గారు, చింతకుంట వారి జత పోటీలో ఉన్నాయి. రావాలి పాతసంగడిపల్లి వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలని.
ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ సుబ్బాడి కేకలయ్యాలా, ఆపు కొట్టాలా, రెడీగా ఉంది మ్యాచ్ రోజు శివరాత్రి. మంచి ఆఫ్ నెలకు ఏ కడతా సుబ్బాడి. జంగిటి శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆ నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదకొండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు పాసంగిపల్లి వారు రావాలి, కాడి కట్టాలి.
ఇది ఎగమేసినట్టుంది ఏమో, ఏం లేదా?
ఏమ్రు ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకుని పదకొండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కె విశ్వనాథ్ రెడ్డి గారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి.
తోలుతుంది ఇప్పుడు వరకు. ఎద్దేం బాగానే ఎగ్జామ్ కట్టుకోవట్లేదు.
సుబ్బాడి అబ్బా నొప్పి తగులుతుంది చిన్నగా.
ఎద్దు పడుకుందా లేదు?
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెడీ చేయపన్నా, రెడీ చేయి. ఇంకా
పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏం చేస్తావు మరి పైకి వెళ్ళడము? చల్లగా చలిగా ఏం చేస్తావు మరి?
అరే రే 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 ముకుందా మంట కిందరా చల్లబడింది, ఇంకా మంచి పెరుగుతుంది. ఆ కట్టచ్చుకో సుబ్బాడి, చెత్తకట్టలు ఎచ్చగా ఉంటది ఎర్ర నీళ్ళు అక్కడ. తుక్కు తుక్కే నీ అవత్తేదేలా ఆనే కొద్ది సుబ్బాడి రెచ్చిపోతున్నా సుబ్బాడి.
కూర్చోగా చల్ల.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బయలుదేరావాలి. పదహారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు పాత్సగడపల్లె. వాసవా తగ్గేదేలని అవ్వ. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ స్థానానికి పదకొండవ స్థానానికి కేవలం పన్నెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పదకొండవ స్థానానికి.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే పదకొండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి పదడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే పదవ స్థానంలో కొనసాగుతారు. అంగడి.షాహీదా గారు చింతకుంట వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదని ఏ బాబయ్య, నువ్వు లోపలికి వచ్చి సుబాడిని పంపించ పక్కకు, సుబాడిని పంపించ పక్కకు. సమయం ఐదు నిమిషాలు ఉంది ఇంకా. పొడి పొడి లేపుతా సుబాడి వద్దు. అబ్బో బాడీ లైన్ జాగ్రత్త. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే పదకొండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాలి. మీకు సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగడిపల్లి రండి.
ఎవరు ఎవరు ఫోటో
తగ్గేదని అందరూ పమ్మరైపోయే.
ఏంది కొడతాడా స్వామి?
అట్టగా యా పక్క యా పక్క పోతున్నాయి రప్ప.
ఆ తోపేసా.
ఏ సుబాడి దియ్యచెట్ట
ఆప్ క్యాన్సల్ ఆప్ క్యాన్సల్ చేయను. క్యాన్సల్ క్యాన్సల్ చేసేసాను. అబ్బా చిక్కినా.
ఛార్జింగ్ ఫుల్ అయిపోతుంది పంగ.
రెడీ.
రెండు మూడు నిమిషాల సమయం. ఎల్ల రెండు పది.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే పదకొండవ స్థానంలో కొనసాగుతారు. పన్నెండవ పదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి పదడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి. పదవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే పదకొండవ స్థానంలో కొనసాగుతారు. అంగడి షాహీదా గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ జత పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషాలు ఉంది ఇంకా సమయం. ఏనా సంగటిపల్లి వారి జత ఎటు పక్కున్నారు? జత అయితే ఇంకా రాలే. కరెక్ట్ జత కూడా వస్తున్నాయి. నాన్న కట్టాల కాడి ట్రాక్టర్ రెడీ చేసుకోండి. మోటార్ లైన్ ఏ పొడి పొడి లేపుతున్నారా బాబాయ్య. సున్నం పంపించండి. ఆ చివర చివర కాడైపోతున్నాయి, కాడికి సున్నం పోయింది, చెప్పాల్సిన అవసరం లే. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అవి బ్యాగులు అట్లా బ్యాగ్ చూడు పక్కన చూడు.
ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. మన కర్ర తీసుకురా పెద్ద అంతగా. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. పదకొండవ రౌండ్ పద్నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓ జాగ్రత్త.
ఓరిని, చిన్న చిన్న చంద్ర నిదానం తీసుకోండి. శ్రీ కాదరవల్లి స్వామి వారి ఆశీస్సులతో అంగడి.షాహీదా గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత లాగిన దూరము రెండు వేల రెండు వందల అడుగులు, అనగా పదకొండు రోజులు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కూర్చో ఈడ చెప్తా, కూర్చో అంట. అది హైట్ తగ్గించుకో.